ట్యాక్స్, జే ట్యాక్స్ వసూలు చేస్తూ ఉన్నారు అని టీడీపీ జనసేన నాయకులు ఆంధ్రప్రదేశ్లో జగన్ సర్కార్ని టార్గెట్ చేశారు సార్. ఇప్పటికీ చేస్తూ ఉన్నారు. ఇక్కడ తెలంగాణలో రేవంత్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత rahulgandhi ట్యాక్స్ అంటే ఆర్ ట్యాక్స్ వసూలు చేస్తున్నారు. బహుశా రాహుల్ ఆర్ ట్యాక్స్, రేవంత్ కూడా ఆర్ ట్యాక్స్ ఏమో, కానీ వీళ్ళు ఆర్ ట్యాక్స్ అనలేదు, rahulgandhi ట్యాక్స్ అంటూ ఉన్నారు. ఈ 3 నెలల కాలంలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన ఈ 3 నెలల కాలంలో ఎవరి దగ్గర ఎంతెంత ఎక్కడ వసూలు చేశారు అనే దాని మీద
నన్ను అడిగితే ఎట్లా, నేనేం చెప్పగలను, మీరు కిషన్ రెడ్డి అడగాలి.
అలాగే సార్, అలాగే
సో ఆరోపణ చేసింది కిషన్ రెడ్డి కనుక ఆయన చెప్పగలగాలి.
కిషన్ గారు. అవును సార్,
ఎందుకంటే ఆ సమాచారం అంతా సెంట్రల్ ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఉంటుంది, ఏమి కేంద్రంలో ఉన్న ప్రభుత్వానికి తెలియకుండా ఉండదు కదా.
ఎస్ సార్,
సో అందువల్ల ఒకటి, rahulgandhi ట్యాక్స్ విధిస్తే అంటే ఏంటది, అన్అఫీషియల్గా డబ్బులు వసూలు చేస్తున్నారు పారిశ్రామికవేత్తల నుంచి, వ్యాపారస్తుల నుంచి, ఇదే కదా ఆరోపణ.
అది అక్కడికి చేరవేస్తున్నారు.
సో దేశంలో రాజకీయ పార్టీలు ఎన్నికల్లో డబ్బులు ఖర్చు పెట్టకుండా గెలవవు, అందరికీ తెలుసు. డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి? బక్క చిక్కినోడు డొక్క ఎన్నిడో డబ్బులు ఇవ్వలేడు.
అవును,
డబ్బులు రావాల్సింది బలమైన వార్త. అందులో కాంగ్రెస్, BJP ఇలా ఈ ప్రధాన పార్టీలన్నీ కూడా బడా కార్పొరేట్ సంస్థల నుంచే డబ్బులు వసూలు చేస్తుంటాయి. ఇప్పుడు కమ్యూనిస్ట్ పార్టీలన్నా ఒక సిస్టమ్ ఉంటుంది, ప్రతి సభ్యుడు లెవీ కట్టాలి.
ఎస్ సార్,
అంటే తమ ఆదాయంలో 5% వరకు కూడా ప్రతి కమ్యూనిస్ట్ పార్టీ సభ్యుడు లెవీ ఇస్తాడు. సో అందువల్ల ఇప్పుడు సిపిఎం అనే పార్టీ ఉందనుకోండి, 1,00,000 మంది సభ్యులు ఉన్నారనుకోండి ఆ పార్టీకి, వారి వారి ఆదాయాన్ని బట్టి 1,00,000 రూపాయల ఆదాయం ఉన్నవాడు ఒక 4,000 5,000 కడతాడు పార్టీ కోసం. సో ఆ సిస్టమ్ ఏమి కాంగ్రెస్లో ఉండదు, BJPలో ఉండదు, ఇంకో పార్టీలో ఉండదు. సో అందువల్ల ఆటోమేటిక్గా వాళ్ళు ఎక్కడి నుంచి తెచ్చుకోవాలి? కార్పొరేట్ సంస్థల నుంచి రావాలి.
ఎస్
సో లేదు కాంట్రాక్టర్ నుంచే రావాలి. ఇందులో కాంగ్రెసే చేస్తుందని అన్నాను, అన్ని పార్టీలు చేస్తుంది.
sir,
ఏ భారతీయ జనతా పార్టీకి వేల కోట్ల ఎడికలు వస్తాయి. ఎలక్టోరల్ బాండ్ల ద్వారా వచ్చిన డబ్బులన్నీ BJPకి ఎందుకు వెళ్ళాయి? ఇప్పుడు అందుకే కదా స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా మేము సమాచారం ఇవ్వలేమని చెప్పి ఇప్పుడు ఇచ్చారు కదా.
అదే సార్,
ఇవ్వలేమని మొన్నటిదాకా సుప్రీంకోర్టులో చెప్పారు, నిన్న కూడా చెప్పారు ఇవ్వలేదని, మొన్న చెప్పారు. మరి నిన్నటి వరకు ఇచ్చేశారు కదా సుప్రీంకోర్టు ఇవ్వాల్సిందే. అంటే ఎడికలు వచ్చిన సమాచారం మా దగ్గర లేదు, చాలా కష్టం, వేరు వేరు శైలులో ఉన్నాయి, ఇన్ని చెప్పింది కదా స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా.
ఎస్ సార్,
మళ్ళీ సుప్రీంకోర్టు గడువిస్తే ఆ గడువు లోపల ఇచ్చేసిండ్రు. అంటే అర్థం ఉంచుకొని కూడా ఇవ్వమన్నారు కదా, ఎందుకు ఇవ్వమన్నారు? ఇవన్నీ కాపాడేందుకు. అందువల్ల ప్రతి రాజకీయ పార్టీ తన అధికారంలో ఉన్న చోట ఎంతో కొంత నిధులు మొబిలైజ్ చేస్తుంది. అది BJP చేయదా? దాన్ని మనం ఏం ట్యాక్స్, మోడీ ట్యాక్స్ అనగలమా? ఇప్పుడు అందువల్ల అది బాగా హరాస్ చేసి అసలు రాష్ట్రంలో పారిశ్రామిక పెట్టుబడులు పారిపోయేలా చేసి, రాష్ట్రం నుంచి వ్యాపారస్తులు కాంట్రాక్టులు పారిపోయేలా పీక్క తింటే డెఫినెట్గా అది ఇష్యూనే. సో అది మ్యూచువల్ అండర్స్టాండింగ్తో జరుగుతుంది, వీడికి అవసరం వాడికి అవసరం. అందువల్ల ఇదేమి ఏం లేదు మరి ప్రజలకు 3,000 2,000 ఏడికలు వస్తాయి. మీటింగ్లు పెడితే బిర్యానీ పొట్లాలు ఏడికలు వస్తాయి. ప్రజలు కూడా ఆలోచించాలి. ఇప్పుడు మీకు లారీ పెట్టి బస్సులు పెట్టి మీకు తీసుకెళ్ళి ఆడ మీకు వాటర్ బాటిల్ ఇచ్చి బిర్యానీ పొట్లం ఇచ్చి మళ్ళీ పోయేటప్పుడు 500 1000 రూపాయలు చేతిలో పెట్టి మళ్ళీ మీకు ఓటేసేటప్పుడు మళ్ళీ 3 డబ్బులు ఇచ్చి మళ్ళీ మీరు క్యాంపెయిన్ తిరిగేటప్పుడు జైద్దావా జై అనేటప్పుడు మళ్ళీ డబ్బులు ఇచ్చి ఇవన్నీ ఎడికలు వస్తారు. డబ్బులు ఎవడిస్తాడు? అండ్ మనీ ప్లాంట్లు ఉన్నాయా? పార్టీ ఆ కార్యాలయాల గాంధీ భవన్లో కానీ BJP కార్యాలయాలు కానీ తెలంగాణ భవన్లో కానీ ఖచ్చితంగా డబ్బులు వసూలు అవుతాయి. ఎక్కడి నుంచి వసూలు అవుతాయి? కాంట్రాక్టర్లు, పారిశ్రామికవేత్తలు, వ్యాపారవేత్తలు. వాళ్ళు ఎందుకు ఇస్తారు? మళ్ళీ ప్రభుత్వంతో వాళ్ళ పనులు ఉంటాయి, ప్రభుత్వంతో పనులు చేయించుకుంటారు. సో ఇవన్నీ జరిగేది. ప్రజలు డబ్బు తీసుకున్నప్పుడు ప్రజలకు అర్థం కావాలి, ఈ డబ్బు ఎక్కడి నుంచి అయితే వస్తుంది. ఖచ్చితంగా 10 రూపాయలు మీకు ఇచ్చారంటే 100 రూపాయలు వాడు సంపాదించుకుంటాడు, లేకపోతే ఎందుకు ఇస్తాడు? ఇది ఇచ్చే అవకాశమే లేదు కదా. అందువల్ల ఇది మొత్తం నెక్సెస్. ఇందులో ప్రజలు కూడా బాగా, ప్రజలంటే అందరు కాదు, నేను తీసుకోలే మీరు తీసుకోలే కదా. ప్రజలంటే డబ్బులు తీసుకొని ఓటేస్తున్న ప్రజలు నా ఉద్దేశం, ప్రజలందరూ కాదు. అందువల్ల ఇందులో అందరూ తలా పాపం తిలా పిడికెడు. సో అందులో ఏమంటే గొంగల్లో ఉండి గొంగల్లో తింటూ వెంట్రుకలు ఏరుకున్నట్టున్నది BJP వాదన. సో అందువల్ల ఏదైనా నిజమే. రాహుల్ గాంధీ టాక్స్ అంతా చట్ట విరుద్ధం కదా, రాజ్యాంగ విరుద్ధం కదా, కేంద్ర సంస్థ డబ్బు కేసులు పెట్టచ్చు కదా. ఇది అవినీతి పైన అవినీతికి సంబంధించిన అంశం కదా. సిబిఐ ఎందుకు కేసు పెట్టలేదు? ఇప్పుడు విచిత్రం ఏంటంటే ఆరోపణలు చేస్తారు, ఎవరు చేయొచ్చు? ఇప్పుడు ట్రాఫిక్ కానిస్టేబుల్ ఉంటాడు, రాంగ్ రూట్లో వచ్చిన వాడిని పట్టుకుంటాడు. కానీ ట్రాఫిక్ అంటే రాంగ్ రూట్లో నువ్వు వెళ్ళడాన్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నాను అనుకో, ఏమైనా ఉపయోగమా? ట్రాఫిక్ కానిస్టేబుల్ పని ఏంటి? రాంగ్ రూట్లో వెళ్ళేవాడిని పైన ఫైన్ వేయాలి, పట్టుకోవాలి, అది కదా. నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. వాడు దొంగతనం చేస్తుంటాడు, పోలీసు వాడు నిలబడతాడు, ఈ దొంగతనాన్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నాను, ఇలాంటి దొంగతనాలు జరగడం పట్ల నేను అంగీకరించను అంటే లాభమా? ఆ దొంగను పట్టుకోవాలి, లోపలేయాలి, పోలీసుల పని అది కదా. సో అందువల్ల ప్రభుత్వంలో ఉన్నవాడు ఏం చేయాలి? చట్ట విరుద్ధంగా, రాజ్యాంగ విరుద్ధంగా కాంట్రాక్టర్లైనా పారిశ్రామికవేత్తలైనా వ్యాపారవేత్తలు వాళ్ళు కూడా పౌరులే కదా, వారి దగ్గరికి వెళ్ళి డబ్బులు వసూలు చేస్తుంటే సిబిఐ కేసు పెట్టాలి. ఇంతవరకు ఒక్క కేసు ఏమైనా మీరు పెట్టారు? రాహుల్ గాంధీ ట్యాక్స్ పెట్టినందుకు కేసు పెట్టాలి కదా. పోలీస్ సిబిఐ కేసులు పెట్టచ్చు, ఈడీ కేసులు పెట్టచ్చు, కేంద్ర సంస్థల కేసులు పెట్టచ్చు. పోనీ అది కాదు, హైకోర్టులో కేసు పిల్లేయండి, ఇలా డబ్బులు వసూలు చేస్తున్నారు అన్యాయంగా, మా అన్ని పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ వేయండి. ఇదే వేయకుండా పొలిటికల్ డొమైన్లో మీరు స్టేట్మెంట్ ఇచ్చి వదిలేస్తారు. కాళేశ్వరంలో 1,00,000 కోట్లు తిన్నారు, కాళేశ్వరం को KCR ने ATM कर दिए, आप क्या करें फिर? ATM करे तो चंद्रबाबू नायडू ने पोलावरम को ATM कर दिए, अभी चंद्रबाबू नायडू किधर है? आपके पास ही है, वो ATM किधर गया नहीं मालूम. ఇది ఎక్కడ రాజకీయం అండి? మీరు స్టేట్మెంట్ విమర్శ చేసినప్పుడు దాని మీద కేసు పెట్టాలి, విచారణ జరపాలి, అలాంటి అవినీతి పనులకు దూరంగా ఉండాలి.
నిన్న మా లాస్ట్ ఎలక్షన్లో పోలవరంకో ఏటీఎం కర్ దియే చంద్రబాబు నాయుడుని, అభి చంద్రబాబు నాయుడుని ఏటీఎంకు కిదర్ రకే. ఓ ఏటీఎం కార్డు ఉంటుంది కదా, డెబిట్ కార్డు ఎక్కడ పెట్టుకున్నాడు? ఇప్పుడు దాన్ని మరి మోడీ ఏం చేస్తున్నాడు? అందువల్ల ఈ రాజకీయాల్లో చేసేటువంటి ఒక ప్రచారంలో భాగం. ఏ rahulgandhi ట్యాక్స్ వసూలు అయితే ఖచ్చితంగా చట్టబద్ధంగా రాజ్యాంగబద్ధంగా అధికారంలో ఉన్నవాడు చర్యలు తీసుకోవాలి. ట్రాఫిక్ కానిస్టేబుల్ ఖండించినట్టు ఖండిస్తే ఎట్లా? ట్రాఫిక్ కానిస్టేబుల్ ఖండించకూడదు, ట్రాఫిక్ రెగ్యులేట్ చేయాలి. ఖండిస్తే ఎట్లా? నీవు రాంగ్ రూట్లో వెళ్తున్నందుకు నేను తీవ్రంగా ఖండిస్తున్నా అంటే అని ఒక వాట్సాప్ మెసేజ్ పెడితే అవుతుందా? రాంగ్ రూట్లో అయితే ఫోటో తీసి మా ఇంటికి మెసేజ్ వస్తుంది, డబ్బులు కట్టాల్సి వస్తుంది. ఖండిస్తాను ట్రాఫిక్. నాకు మీకు ఎప్పుడన్నా మెసేజ్ వచ్చిందా బండి మీద రాంగ్ రూట్లో పోయినందుకు? రవిశంకర్ గారు మీరు రాంగ్ రూట్లో పోవడాన్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నా, కింద ట్రాఫిక్ సబ్ ఇన్స్పెక్టర్ అని మీకు వాట్సాప్లో మెసేజ్ వచ్చిందా? నాకైతే రాలే. ఏమొచ్చింది మీకైనా నాకైనా?
చలానా వస్తుంది.
చాలా నచ్చింది, కట్టుకున్నాం.
Yes
ఏదో కన్సెషన్ ఇచ్చినప్పుడు మొన్న అందరం కట్టుకున్నాడు, మనం కూడా కట్టుకున్నాం, అంతే కదా.
yes sir. Yes
so అది బేసిక్ పని. అధికారం ఉన్నవాడు నేను స్టేట్మెంట్ ఇచ్చి వదిలేస్తా అంటే ఎట్లా?
yes sir.
అధికారం లేనివాడు స్టేట్మెంట్లు ఇస్తారు, ఆరోపణలు చేస్తారు. అధికారం ఉన్నవాడు చర్యలు తీసుకోవాలి కదా.